సో ఇది కూడా ఎవరెవరికి యూజ్ అయింది అండ్ దీంట్లో ఇంకా ఏం మైనస్లు ఉన్నాయి, ఏ మోడిఫికేషన్ చేస్తే బాగుంటుందని పక్కా ఈ వీడియో చూస్తే మీకు ఈ బండి కొందామా వద్దా అనేది కూడా మీకు క్లారిటీగా అర్థమైపోయింది అనమాట. గైస్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చూస్తున్నారు కదా, ఇది యమహాలో ఎప్పుడో లాంచ్ అయిందనమాట ఎఫ్జెడ్. ఎఫ్జెడ్లో ఇది బేసిక్ వేరియంట్ అనమాట. సో ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్తానంటే FZ ఎలా ఉండబోతుంది, FZ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఎఫ్జెడ్లో ఏ ఏ వేరియేషన్స్ ఉన్నాయి అండ్ దీంతో పాటు FZ ఎవరికి బాగుంటుంది, ఎవరు కొనుక్కుంటే సెట్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇదైతే చూసారు కదా, రీసెంట్గా మా భయ్య అయితే కొన్నాడనమాట. నాకు తెలిసిన మా మా బ్రదర్ అయితే ఈ బైక్ కొన్నారు. సో ఇది రీసెంట్గానే తీసుకున్నారనమాట. సో టోటల్గా ప్రస్తుతానికి బండి అయితే ఇలా ఉంటుందన్నమాట. ఎఫ్జెడ్లో ఇంతకుముందు ఫోర్ వేరియంట్స్ ఉండేది, ఒక వేరియంట్ అయితే ఇప్పుడు ఆపేశారు. ఇప్పుడు మాత్రం ఓన్లీ త్రీ వేరి త్రీ వేరియంట్స్ మాత్రమే వస్తున్నాయి అనమాట. FZ తర్వాత FZ తర్వాత FZ hybrid అనమాట. సో ఇది వచ్చేటప్పటికి Only ఇది ఓన్లీ FZ అనమాట.
FZ.
నేమ్ చూస్తున్నారు కదా, ఇదేంటంటే యాక్చువల్గా స్టాండర్డ్ వర్షన్. మీరు ఎఫ్జెడ్లో నాకు మీటర్లు గీటర్లు ఏం అవసరం లేదు, నాకు తక్కువ ప్రైస్లో కావాలి బండి అనుకుంటే, తక్కువ ప్రైస్లో ఒక కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ ఉండే బండి కావాలనుకుంటే ఇది మీకు పక్కా యూజ్ అయ్యిద్ది అనమాట.
సో ఇది
కూడా ఎవరెవరికి యూజ్ అయ్యిద్ది అండ్ దీంట్లో ఇంకా ఏం మైనస్లు ఉన్నాయి, ఏ మోడిఫికేషన్ చేస్తే బాగుంటుందని పక్కా ఈ వీడియో చూస్తే మీకు ఈ బండి కొందామా వద్దా అనేది కూడా మీకు క్లారిటీగా అర్థమైపోయింది అనమాట. చూసారు కదా, మోడల్ అయితే వెహికల్ అయితే ఇలా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి చెప్పాలంటే ఇంజన్ అనమాట. ఇంజన్ అనేది మీకు ఇది కొత్త బండి, ఒక టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే తిరిగింది. ఫస్ట్ ఫిఫ్టీ కిలోమీటర్స్ కొంచెం హార్డ్గానే అనిపించింది. తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆపిన తర్వాత మళ్ళీ ఒక వన్ హండ్రెడ్ కిలోమీటర్స్ రన్ చేసిన తర్వాత కొంచెం బెటర్ అనిపించింది. ఆ తర్వాత టూ హండ్రెడ్ దాటాక మనకి ఫస్ట్ వన్లో మనకి ఒక ఫస్ట్ ఫిఫ్టీ కిలోమీటర్స్లో ఉన్న పర్ఫార్మెన్స్కి అండ్ తర్వాత రన్ అయిన పర్ఫార్మెన్స్కి అయితే పక్కా వేరియేషన్ అనేది అర్థమైంది అనమాట. నెక్స్ట్ చూసుకుంటే మైలేజ్ విషయం కూడా నేను చెప్తాను. దీనికి మైలేజ్ ఈ బండికి సంబంధించి కంపెనీ వాడు అయితే ఫార్టీ ఫైవ్ క్లెయిమ్ చేస్తున్నాడు. బట్ మీ డ్రైవింగ్ స్కిల్ కానీ మంచిగా ఉంటే ఈ బండి పక్కా ఫిఫ్టీ అయితే వస్తుంది అనమాట. ఫిఫ్టీ ఫిఫ్టీ ఎబోనే క్లెయిమ్ చేస్తుంది మీరు డ్రైవింగ్ కానీ మంచిగా చేయగలిగితే. నెక్స్ట్ వన్, ఈ బండిని మీరు ఎందుకు ప్రిఫర్ చేసుకోవాలంటే బ్రేక్ సిస్టమ్ విషయంలో మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. బ్రేక్ సిస్టమ్ కూడా డిస్క్ బ్రేక్ ఇచ్చాడనే కాదు, కానీ దీనికి ఇచ్చిన టైర్ అనేది వృత్తి చాలా వెడల్పు అనమాట. ఈ టైరు చాలా పెద్ద టైర్. ఈ టైర్ వల్ల మీకు బండి అంటే బండి ఏంటంటే స్కిడ్ అవ్వదు అనమాట. స్కిడ్ అవ్వదు. ఇంకోటి ఏంటంటే రోడ్ గ్రిప్ ఎక్కువగా ఉంటుంది, రోడ్ గ్రిప్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీరు ఈ బండిని బ్రేక్ సిస్టమ్ కోసం ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ వన్ చూసుకుంటే పికప్ కూడా మీకు అంత డల్ పికప్ ఏం కాదు, అంత డల్ పికప్ ఏం కాదు. ఒక టూ మెంబర్స్ ఎక్కినప్పుడు బండి ఏంటంటే నార్మల్గా మనకి ప్రాబ్లం అయితే ఉండదు, బండి మూమెంట్ మూమెంట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ చూసుకుంటే సీటింగ్ అనమాట. చూసారు కదా ఈ ట్యాంక్ ఎలా ఉందో. మీరు ఎవరైనా సరే ఎక్కువగా వాటర్ బాటిల్ క్యారీ చేయాలి లేదా పిల్లల్ని ముందు కూర్చోబెట్టుకోవాలి, ఎక్కువ ఫ్రంట్ ఏదైనా పెట్టుకోవాలి అనుకుంటే ఈ ట్యాంక్ ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేయదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవాలనుకుంటే ఇదేంటంటే అట్లా అని చెప్పి ఇది కంప్లీటెడ్ యూత్ బండి కూడా కాదు, ఫ్యామిలీ పర్సన్స్ కూడా వా- వాడుకోవచ్చు. ఇప్పుడు పెద్ద పెద్ద లడ్డోలు కూడా ఈ దీన్ని వాడుకోవచ్చు, ఎందుకంటే దీని షాకప్ చాలా బాగుంటది. షాకప్ బాగుండటంతో పాటు దీంతో దీంట్లో ఏంటంటే seven step adjustable mono shock up ఉండిద్ది అనమాట. మీకు కనబడుతుంది కదా ఇక్కడ, ఇదేంటంటే సెవెన్ స్టెప్స్ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, హైట్ లేపుకోవచ్చు. అప్పుడు ఏంటంటే ఒకవేళ మీరు బరువైన వ్యక్తులు మీరు డ్రైవ్ చేయాలనుకుంటున్నా కూడా ఒక సెవెన్ స్టెప్లు వేసేటప్పటికి మీకు ఆబ్వియస్లీ ఒక one one and half inch one one inch ఎబోనే పైన మీకు సీట్ లేస్తుంది అనమాట. సో కంఫర్ట్గా సరిపోయింది. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఫ్రంట్ బ్రేక్ అనమాట. ఫ్రంట్ బ్రేక్ కూడా దీనికి డిస్క్ బ్రేకే వచ్చింది. కంప్లీట్గా ఇది ఏబిఎస్ బండి, ఇది ఏబిఎస్ బ్రేక్ సిస్టమే, కాకపోతే డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ కాదనమాట, ఇది సింగిల్ ఛానల్ ఏబిఎస్. అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అంటే సపోజ్ ఇలా ఫ్రంట్ డిస్క్ కొట్టినప్పుడు డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అంటే ఫ్రంట్ బ్రేక్తో పాటు బ్యాక్ బ్రేక్ కూడా ఆగుతుంది. సో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ స్కిడ్ అయ్యే ఛాన్స్ ఉండదు. ఇది సింగిల్ ఛానల్ ఏబిఎస్ అంటే మీరు ఫ్రంట్ కొట్టినప్పుడు ఫ్రంటే ఆగుతుంది, బ్యాక్ కొట్టినప్పుడు బ్యాక్ బ్రేక్ కొట్టినప్పుడు బ్యాకే ఆగుతుంది. సో ఇది సింగిల్ ఛానల్ ఏబిఎస్ అనమాట. నెక్స్ట్ చూసుకుంటే ఫ్యూయల్ ఫ్యూయల్ కెపాసిటీ వచ్చేటప్పటికి ఇది ఫోర్టీన్ థర్టీన్ లీటర్స్ అయితే కెపాసిటీ అనమాట. అండ్ లైట్ కూడా పర్లేదు, బాగానే ఉంది. నెక్స్ట్ చూసుకుంటే ఈ సీట్ అనేది ఇలా ఉండిద్ది అనమాట. ఇదేంటంటే ఫ్యామిలీ కూడా వాడుకోవచ్చు, కాకపోతే ఇద్దరు పిల్లలు ఒక భార్య భర్త ట్రావెల్ చేయాలంటే ఇది అంత కంఫర్ట్గా ఉండదు. ఈ సీట్ రింగ్ ఏంటంటే వెరీ స్టాండర్డ్గానే ఉండిద్ది అనమాట, బ్యాక్ ఉండే వాళ్ళు పట్టుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో ప్లస్ ఏంటంటే ఒక ఫిమేల్ లేడీ కానీ ట్రావెల్ చేస్తున్నట్టయితే శారీ గార్డ్ పెట్టు, ఇదిగో శారీ గార్డ్ అనమాట, కాలు ఇలా పెట్టుకొని ఎక్కొచ్చు, వాళ్ళకి ఇది కూడా ఒకటి కంఫర్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే డస్ట్ అనేది ఎక్కువ పడిద్ది అనమాట. ఈ బండిని ఏంటంటే ఈ బండి కొంతమంది ఏంటంటే ఎప్పుడు బండిని నీట్గా ఉంచుకోవాలనుకుంటారు, వాళ్ళకి ఏంటంటే ఇది కొంచెం రిస్క్గా అనిపిస్తుంది. ఎందుకంటే టైర్ సైజ్ ఎక్కువగా ఉండడం వల్ల అదేంటంటే రన్ అయ్యేటప్పుడు ఇది డస్ట్ని కూడా ఎక్కువ క్రియేట్ చేస్తుంది. And open chain, open chain అంటే మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వన్ ఏంటంటే దీనికి ఏమాత్రం చైన్ టైట్ చేయడంలో రిమార్క్ జరిగిందంటే ఇంకా మీకు డ్రైవింగ్ ఫీల్ అయిపోయింది. నెక్స్ట్ క్లచ్ మూమెంట్, నాకైతే క్లచ్ మూమెంట్ కొద్దిగా కొంచెం హార్డ్గానే అనిపించినట్టు అనిపించింది. అంటే హార్డ్గా అని చెప్పలేను, ఎందుకంటే నేను ఇంతకుముందు పల్సర్ ఎక్కువ నడిపాను అనమాట. పల్సర్ ఏంటంటే మనకి బ్యాక్ సైడ్ గేరు లెవర్ ఉండేది కాబట్టి సో దానివల్ల కొంచెం అలా అనిపించింది. సో బండి అయితే ఇదనమాట. మీరు ఎక్కువ ఫ్రంట్ క్యారీ చేసే వాళ్ళు అయితే ఈ బండి సెట్ అవ్వదు, ఎందుకంటే ట్యాంక్ చూసారు కదా ఎలా ఉందో, ఇలా పైకి లేసింది. ఇంకా దీంట్లో ఏంటంటే హ్యాండిల్ బార్ కూడా బాగానే ఉంటుంది, టర్నింగ్ రేడియేషన్ కూడా బాగానే ఉంటుంది. బండి వెయిట్ చూసుకుంటే ఇదేంటంటే వన్ థర్టీ ఫైవ్ కేజీస్ ఉంటుంది. కానీ ఎప్పుడైనా అమ్మో ఇంత బరువు అంత బరువు అంటారు. బండి ఒకవేళ పడితే తప్ప మిగిలిన టైంలో రెండు వందల కేజీలు బరువు ఉన్న బండి అయినా సరే మనం దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయగలిగితే అది మనకేం పెద్ద బరువు అనిపించదు అనమాట. సో క్లచ్ మూమెంట్ కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఫ్రంట్ టైర్ చూసుకున్నా కూడా అంత స్క్రిప్ అంత స్కిడ్ అవ్వదు, ఎందుకంటే టైర్ చాలా పెద్దగా ఉంటుంది అనమాట. లైటింగ్ ఫ్రంట్ పొజిషన్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి స్టాండర్డ్ వర్షన్. నెక్స్ట్ దీంట్లో మనకి ఏం మార్పులు వస్తే బాగుంటుంది అంటే గైస్, ఈ డిజిటల్ మీటర్ ఏదైతే ఉందో ఇది నార్మల్ మీటర్ అనమాట. సో మీకు కనబడుతుంది కదా, ఇలా ఉంటుంది. డే టైం విజిబిలిటీ బాగానే ఉంటుంది. డే టైం విజిబిలిటీ బాగానే ఉంటుంది, మనకు ఆ ప్రాబ్లం ఏం లేదు. డే టైం విజిబిలిటీ బాగానే ఉంటుంది. కాకపోతే దీంట్లో ఏమేం చేంజ్ చేస్తే బాగుంటుంది అనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం అనమాట. దీంట్లో ఏమేం చేంజ్ చేస్తే బాగుంటుంది అంటే, యాక్చువల్గా దీంట్లో ఏముంటుందంటే ఓడోమీటర్, లైక్ ఏంటంటే ఎంత తిరిగింది మాత్రమే ఉంటుంది. తర్వాత ట్రిప్ వన్, ఇదేంటంటే రిజర్వ్లో ఇక్కడ ఎఫ్ ఉందంటే రిజర్వ్లో పడగానే, అంటే ఇక్కడున్న పెట్రోల్ ఇది బ్లింక్ అవుతుండగానే ఇది ఎఫ్ స్టార్ట్ అయింది. తర్వాత రిజర్వ్లో పడ్డ తర్వాత మీరు ఎంత తిరుగుతున్నారు అనేది మీకు ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది. సో ఇది ఒక బెటర్ ఫీచర్. నెక్స్ట్ చూసుకుంటే ఇది ట్రిప్ వన్ రెండు వందల నలభై ఐదు. సో ట్రిప్ టూ సేమ్. కాకపోతే ఇక్కడ చూసుకుంటే టైం. బట్ దీంట్లో ఇంకా అడిషనల్గా ఏం ఫీచర్స్ రావాలంటే ఫ్యూయల్ రేంజ్ అనేది రావాలన్నమాట. మీ ట్యాంకులో ఉన్న పెట్రోల్తో ఎంత దూరం నడుస్తుంది అనేది ఫ్యూయల్ రేంజ్ మీటర్ ఒకటి రావాలి. నెక్స్ట్ ఏంటంటే ఎఫ్జెడ్లో చూసుకుంటే మీకు ఛార్జింగ్కి సంబంధించిన, ఎందుకంటే ఈ మధ్య అందరూ ఫోన్లు హ్యాండ్రాయిడ్లు వాడుతూ ఉంటారు, వాళ్ళకి ఏంటంటే అది ఎక్కువసేపు రాదనమాట ఛార్జింగ్. సో ఏంటంటే ఇలా కనెక్ట్ చేసుకుని వెళ్తుంటారు. ఒకవేళ బండికి ఏమన్నా ఇష్యూ అయితేనే ఏమో కానీ డీజిల్ మనకేంటంటే దీనికి సంబంధించి ఛార్జింగ్ పెట్టుకునేది ఏమి ఉండదు అనమాట. టైప్ సి కానీ సిటీసీ కానీ ఏమి ఉండదు. నెక్స్ట్ చూసుకుంటే టైం ఉంది చూసారా. ఈ టైం అంటే ఏంటంటే ఇన్సైడ్ ఆప్షన్లో ఉంటుంది. అలా కాకుండా రెగ్యులర్గా ఏదో ఒక పక్కన ఏంటంటే టైం ఉండాలి. నెక్స్ట్ చూసుకుంటే ఇది సిగ్నల్. తర్వాత ఏబిఎస్ బ్రేక్ సిస్టమ్, ఇది వచ్చేటప్పటికి బ్యాటరీకి సంబంధించింది, ఇది వచ్చేటప్పటికి పాసింగ్ అనమాట. సో ఎక్కువ కష్టమే, ఎక్కువ రిస్క్ అనేది ఉండదు అనమాట. సింపుల్గా ట్రావెల్ చేసుకోవాలి. సింపుల్గా మీన్స్ ఏంటంటే రెగ్యులర్గా ఒక వంద కిలోమీటర్లు తిరుగుతూ పెట్రోల్కి అంత ప్రాబ్లం లేకుండా లైక్ ఒక thirty thousand thirty five thousand అలా ఎర్న్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే ఈ బండి బాగానే సూట్ అయింది. ఎక్కువ family persons and metal road, ఇది ఆఫ్ రోడ్ కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఎక్కువ ఫ్రంట్ ట్యాంక్ మీద ఏమైనా వాటర్ బబుల్స్ కానీ లేదా ఎక్కువ పిల్లల్ని కూర్చోబెట్టుకోవడం కానీ అలా ట్రావెల్ చేయాలనుకున్న వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది అనమాట. సో మళ్ళీ చెప్తున్నా కదా, మైలేజ్ అయితే ఫిఫ్టీ అయితే మీ డ్రైవింగ్ స్కిల్ స్కిల్ ఉంటే పక్కా క్లైమ్ చేస్తుంది. ఇంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎఫ్జెడ్ కొనుక్కోవాలనుకుంటున్న మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియో షేర్ చేయండి అనమాట, యూజ్ఫుల్గా ఉంటుంది. చాలామంది ఏంటంటే వీడియో జస్ట్ చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయట్లేదు అనమాట. మీరు లైక్ చేస్తే నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ చేయడానికి కూడా మాకు ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ ఇదే కాదు, దీన్ని మనకి మన ఛానల్ ఒకసారి మీరు చెక్ చేయండి, అన్నిటికీ సంబంధించిన వీడియోస్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇది చూసారు కదా, ఇది కూడా ఇంజన్ గార్డ్ అనమాట. ఇది కాకపోతే డెలికేటెడే, కాకపోతే డస్ట్ రాకుండా ఉంటుంది. బట్ ఇక్కడ ఉన్న హోల్స్లో నుంచి ఏంటంటే పక్కా డస్ట్ అనేది వెళ్ళిద్ది. ఒక రకంగా చెప్పాలంటే దుమ్ము అయితే బాగా పడిద్ది, ఎందుకంటే దీనికి ఉన్న డిజైన్ బట్టి దుమ్ము అయితే బాగానే లేపిద్ది అనమాట. సో ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇంతే వీడియో నచ్చితే లైక్ చేయండి, పక్క మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అసలు ఒక లీటర్కి ఎంత మైలేజ్ వస్తుందో కూడా చూపిస్తాను. Thank you. ఇంకోటి ఏంటంటే పక్కా మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు బండి మీద ఎంత ఉన్నా సరే పక్కా హెల్మెట్ వాడండి. హెల్మెట్ మీరు చిన్న చిన్న పనులకి వెళ్ళినా సరే హెల్మెట్తోనే వెళ్ళండి. హెల్మెట్ అనేది చాలా సేఫ్ అనమాట. సో హెల్మెట్తో డ్రైవ్ చేయండి ఎక్కడికి వెళ్ళినా కూడా. ఈ వీడియోని షేర్ చేయండి.